Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ హిస్టరీలో భాగంగా చాళుక్య వంశం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, బాదామి చాళుక్యుల్లో చూడండి, బాదామి చాళుక్యుల్లో మొదటి వారు ఎవరు? బాదామి చాళుక్యుల్లో మొదటి వారిని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ తెలిసిన వారు కామెంట్ చేయండి. చెలికి రెమ్మనుడు. బాదామి చాళుక్యుల్లో మొదటి వారు చెలికి రెమ్మనుడు. రెండవ ప్రశ్న, బాదామి చాళుక్యుల్లో చివరి వారిని గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న బాదామి చాళుక్యుల్లో చివరి వారిని గుర్తించండి అన్నాడు. చివరి వారు ఎవరు బాదామి చాళుక్యుల్లో? ఆన్సర్ రెండో కీర్తివర్మ. మూడో ప్రశ్న, బాదామి చాళుక్యుల గురించి సరైంది గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాదామి చాళుక్యుల గురించి స్టేట్మెంట్స్ ఇచ్చాడు. ఈ మధ్యకాలంలో ఇటువంటి స్టేట్మెంట్స్ ఎక్కువ వస్తున్నాయి, అభ్యర్థులు గమనించగలరు. చూడండి ఇక్కడ వాకటిక, చూడండి వాకటిక రాజుల అనంతరం స్వతంత్ర రాజులుగా ఎదిగారు. చాళుక్యులు పల్లవులకు పాండ్యులకు సమకాలికులు. వీరి రాజధాని బాదామి లేదా వాతాపి. బాదామి ప్రస్తుతం బీజాపూర్ జిల్లాలో ఉంది. ప్రస్తుతం బీజాపూర్ జిల్లాలో ఉంది. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. సరైనవి అడిగాడు, చూద్దాం. చూడండి, సరైనవి చూస్తే బాదామి చాళుక్యుల గురించి ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. అటు TGPSC కానీ appsc కానీ ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క అభ్యర్థికి మా వంతు సహాయంగా వీడియోల రూపంలో అందివ్వడం జరుగుతుంది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కూడా కనబడుతుంది. మీరు హైప్ చేస్తే ఈ వీడియో అనేకులకు రీచ్ అయ్యే అవకాశాలు ఉంటుంది కనుక ప్లీజ్ హైప్. నెక్స్ట్ క్వశ్చన్, చాళుక్యుల పుట్టుకను గురించి తెలిపే గ్రంథం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, చాళుక్యుల పుట్టుకను గురించి తెలిపే గ్రంథం విక్రమాంక దేవచరితను రచించింది ఎవరు? చూడండి, విక్రమాంక దేవచరితను రచించిన వారిని గుర్తించండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ బిల్హనుడు. నెక్స్ట్, బాదామి చాళుక్య వంశ స్థాపకుడు ఎవరు? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, బాదామి చాళుక్య వంశ స్థాపకుడు ఎవరు అని అడిగాడు. ఆన్సర్ జయసింహుడు. నెక్స్ట్, బాదామి చాళుక్యుల్లో మొదటి సార్వభౌముడు ఎవరు? బాదామి చాళుక్యుల్లో మొదటి సార్వభౌముణ్ణి గుర్తించండి అన్నాడు. ఆన్సర్ మొదటి పులకేశి. నెక్స్ట్, మొదటి పులకేశి గురించి సరైనవేవి? చూడండి ఇక్కడ మొదటి పులకేశి గురించి సరైనవి గుర్తించండి అన్నాడు. ఇక్కడ ఇవన్నిట్లో అశ్వమేధ యాగం చేసిన మొదటి రాజు, చాళుక్య వంశంలో ప్రథమంగా మహారాజు అనే బిరుదు పొందాడు. ఇతడి బిరుదులు సత్యాశ్రయ, రణవిక్రమ. వీటిలో మొదటి పులకేశి గురించి సరైనవన్నాడు. చూద్దాం ఆన్సర్ చూస్తే మొదటి పులకేశి గురించి ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ ప్రశ్న, మొదటి పులకేశి కుమారుడు ఎవరు? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, మొదటి పులకేశి కుమారుణ్ణి గుర్తించండి అన్నాడు. ఆన్సర్ మొదటి కీర్తివర్మ. నెక్స్ట్, వాతాపి బాదామి నగరాన్ని సుందరంగా నిర్మించిన రాజు. చూడండి వాతామి బాదామి నగరాన్ని సుందరంగా నిర్మించిన రాజు ఎవరు అని అడిగాడు. చూద్దాం ఆన్సర్ చూస్తే మొదటి కీర్తివర్మ వాతామి బాదామి నగరాన్ని సుందరంగా నిర్మించాడు. నెక్స్ట్ మంగళేశుడి. చూడండి మంగళేశుడి గురించి సరైనవేవి? ఇక్కడ చూడండి మంగళేశుడి గురించి వీటిలో సరైనవి గుర్తించండి. మొదటి కీర్తివర్మ సోదరుడు, రెండో పులకేశి కంటే ముందు రాజ్యం చేశాడు, పశ్చిమంలో రేవతి ద్వీపం జయించాడు, పరమ భాగవత అనే బిరుదు పొందాడు. మంగళేశుడి గురించి సరైనవి చూద్దాం. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా మంగళేశుడి గురించి సరైనవి. నెక్స్ట్, బాదామి చాళుక్యుల్లో గొప్పవాడు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఇటువంటి ప్రశ్నలు ఎక్కువ వస్తాయి. చివరివాడు, గొప్పవాడు, తర్వాత వారి మతం ఏది, వారు పాటించిన మతం, వారి గ్రంథం, ఇటువంటి క్వశ్చన్లు ఎక్కువ వస్తాయి. వారి రాజధాని నగరం ఏది? చూడండి ఇక్కడ ప్రశ్న, బాదామి చాళుక్యుల్లో గొప్పవాడు ఎవరు? గొప్పవాడు ఆన్సర్ చూస్తే రెండో పులకేశి. నెక్స్ట్, సత్యాశ్రయ పులకేశి వల్లభుడు అని పేరు పొందిన చాళుక్య రాజు ఎవరు? చూడండి సత్యాశ్రయ పులకేశి వల్లభుడు అని పేరొందిన చాళుక్య రాజును గుర్తించండి. ఆన్సర్ రెండో పులకేశి. నెక్స్ట్, రెండో పులకేశి విజయాల గురించి తెలిపే ఐహోల్ శాసనాన్ని రచించిన వారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, రెండో పులకేశి విజయాల గురించి తెలిపే ఐహోల్ శాసనాన్ని రచించిన వారిని తెలపండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ రవికీర్తి. నెక్స్ట్, పరమేశ్వర అనే బిరుదును రెండో పులకేశి ఎవరిని ఓడించాక స్వీకరించాడు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, పరమేశ్వర అనే బిరుదును రెండో పులకేశి ఎవరిని ఓడించాక స్వీకరించాడు? ఎవరిని ఓడించాక బిరుదును స్వీకరించాడు? పరమేశ్వర అనే బిరుదును అడిగాడు. ఆన్సర్ హర్షవర్ధుణ్ణి ఓడించాక. నెక్స్ట్, రెండో పులకేశి తన తమ్ముడైన కుబ్జ విష్ణువర్ధుడిని ఏ ప్రాంతానికి ప్రతినిధిగా నియమించాడు? చూడండి రెండో పులకేశి తన తమ్ముడైన కుబ్జ విష్ణువర్ధుడిని ఏ ప్రాంతానికి ప్రతినిధిగా నియమించాడు? ఆన్సర్ వెంగి ప్రాంతానికి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe.
నెక్స్ట్ క్వశ్చన్, పుల్లలూరు యుద్ధం ఎవరి మధ్య జరిగింది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, పుల్లలూరు యుద్ధం ఎవరి మధ్య జరిగింది? ఆన్సర్ రెండో పులకేశి మొదటి మహేంద్రవర్మ మధ్య పుల్లలూరు యుద్ధం జరిగింది. నెక్స్ట్, మణిమంగళ యుద్ధం ఎవరి మధ్య జరిగింది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, మణిమంగళ యుద్ధం ఎవరి మధ్య జరిగింది? మణిమంగళ యుద్ధం ఎవరి మధ్య జరిగింది? ఆన్సర్ రెండో పులకేశి మొదటి నరసింహవర్మ. నెక్స్ట్, రెండో పులకేశికి చూడండి, రెండో పులకేశి ఏ విదేశీ రాజు వద్దకు రాయబారిని పంపాడు? చూడండి, రెండో పులకేశి ఏ విదేశీ రాజు వద్దకు రాయబారిని పంపాడు అన్నాడు. Answer Persia. Next question, మొదటి విక్రమాదిత్యుడి గురించి చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న ఇక్కడ, మొదటి విక్రమాదిత్యుడి గురించి సరైనవి తెలపండి, సరైనవి గుర్తించండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ ఇతడు రెండో పులకేశి కుమారుడు, మొదటి నరసింహవర్మను ఓడించాడు, రెండో మహేంద్రవర్మను ఓడించాడు. ఇవన్నీ కూడా మొదటి విక్రమాదిత్యుడి గురించి సరైనవి. నెక్స్ట్, రెండో కీర్తివర్మను ఓడించి రాష్ట్రకూట రాజ్యం స్థాపించిన రాజు ఎవరు? చూడండి, రెండో కీర్తివర్మను ఓడించి రాష్ట్రకూట రాజ్యాన్ని స్థాపించింది ఎవరు అన్నాడు. ఆన్సర్ దంతిదుర్గుడు. నెక్స్ట్, బాదామి చాళుక్యుల పరిపాలన గురించి సరైనవి పేర్కొండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, బాదామి చాళుక్యుల పరిపాలన గురించి సరైనవి. కేంద్రీకృత నిరంకుశ పాలన, అధికార మతం హిందూ, భూమి శిస్తు 1/6 వంతు, రాజభాష సంస్కృతం. వీటిలో బాదామి చాళుక్యుల గురించి సరైనవి ఏవి అన్నాడు. చూద్దాం చూడండి, ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, బాదామి చాళుక్యుల నిర్మాణ శైలి ఏది? చూడండి, బాదామి చాళుక్యుల నిర్మాణ శైలిని గుర్తించండి అన్నాడు. నిర్మాణ శైలి ఆన్సర్ వేషారా. నెక్స్ట్, వెంగి చాళుక్యులకు మరొక పేరు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, వెంగి చాళుక్యులకు మరొక పేరును గుర్తించండి అన్నాడు. ఆన్సర్ తూర్పు చాళుక్యులు, చండ చాళుక్యులు. నెక్స్ట్, వెంగి చాళుక్యుల రాజ్య సరిహద్దులను జతపరచండి. చూడండి, ఇటువంటి ప్రశ్నలు ఎక్కువగా వస్తున్న అభ్యర్థులు గమనించగలరు. సరైందేదో సరికాందేదో, ఆరోహణ క్రమం, అవరోహణ క్రమం, తర్వాత జతపరచండి లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి ఈ మధ్య కాలంలో. అటు ఏపీపీఎస్సి కానీ ఇక్కడ TGPSC కానీ కండక్ట్ చేసే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. అభ్యర్థులు తరోగా ప్రిపేర్ అయితే తప్ప ఇటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి వీలు లేకుండా వాళ్ళు ప్రశ్నలు ఇస్తున్నారు. కాబట్టి చూడండి, ఇక్కడ చూస్తే జతపరచండి, ఉత్తరం వైపు, దక్షిణం వైపు, తూర్పు, పశ్చిమం వాళ్ళ వెంగి చాళుక్య రాజ్య సరిహద్దులను గుర్తించండి అన్నాడు. ఈ వైపు చూడండి, పట్టణాలను ఇచ్చాడు, మహేంద్రగిరి, శ్రీకాళహస్తి, బంగాళాఖాతం, శ్రీశైలం. వీటిని జతపరచమన్నాడు. చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత.
నెక్స్ట్, కుబ్జ విష్ణువర్ధన బిరుదులను గుర్తించండి. చూడండి ప్రశ్న ఇక్కడ, కుబ్జ విష్ణువర్ధన బిరుదులేవి? కుబ్జ విష్ణువర్ధన బిరుదులను గుర్తించండి. ఆన్సర్ మకరధ్వజుడు, విషయసిద్ధి, కామదేవ. నెక్స్ట్, కుబ్జ విష్ణువర్ధన రాజధాని ఏది? చూడండి, ఏ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించాడు కుబ్జ విష్ణువర్ధనుడు? చూద్దాం ఆన్సర్ చూస్తే ఇక్కడ పీఠాపురం. నెక్స్ట్, బెజవాడలో నెడుంబవసదిని, చూడండి బెజవాడలో నెడుంబవసదిని నిర్మించి ముసినికొండ గ్రామాన్ని దానం చేసిన కుబ్జ విష్ణువర్ధనుని భార్య ఎవరు అని అడిగాడు. Answer Ayyana Mahadevi. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question చూద్దాం. చూడండి నెక్స్ట్ క్వశ్చన్, కుంతి మాదేవ, చూడండి కుంతి మాధవ దేవాలయం ఎక్కడ ఉంది? చూడండి కుంతి మాధవ దేవాలయం ఎక్కడ ఉంది? కుంతి మాధవ దేవాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ పీఠాపురం. నెక్స్ట్, జయసింహ వల్లభుడు గురించి సరికాంది ఏది ఇందులో? చూడండి జయసింహ వల్లభుడు గురించి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరికాంది బిరుదులు సర్వసిద్ధి, శ్రీ పృథ్వీవల్లభ, పూర్తిగా తెలుగులో ఉన్న విప్పర్ల శాసనం వేయించాడు, కుబ్జ విష్ణువర్ధనుడి మనుమడు, రాజధానిని పీఠాపురం నుంచి వెంగికి మార్చాడు. చూడండి జయసింహ వల్లభుడి గురించి ఇక్కడ సరికాంది అన్నాడు. చూద్దాం సరికాంది చూస్తే కుబ్జ విష్ణువర్ధనుడు మనుమడు అనేది సరికాంది. నెక్స్ట్, రాష్ట్రకూట రాజైన దంతుదుర్గుడికి సమకాలికుడైన వెంగి చాళుక్య రాజును గుర్తించండి. చూడండి దంతిదుర్గుడు, రాష్ట్రకూట రాజైన దంతిదుర్గుడికి సమకాలికుడైన వెంగి చాళుక్య రాజును గుర్తించండి ఇక్కడ అన్నాడు. ఆన్సర్ మొదటి విజయాదిత్యుడు. నెక్స్ట్, గుణగ విజయాదిత్యుడి బిరుదులేంటి? చూడండి గుణగ విజయాదిత్యుడి బిరుదులను గుర్తించండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ చూద్దాం. పరమ చక్రరామ, భువన కందర్ప, రణరంగ శూద్రక. నెక్స్ట్, ప్రముఖ నర్తకి గాయకురాలైన చెల్లవ్వను, చూడండి ప్రముఖ నర్తకి గాయకురాలైన చెల్లవ్వను ఆదరించిన వెంగి చాళుక్య రాజు ఎవరు అన్నాడు. ఆన్సర్ మొదటి చాళుక్య భీముడు. నెక్స్ట్, సామర్లకోట వద్ద చాళుక్య భీమేశ్వరాలయం నిర్మించిన వారిని గుర్తించండి. చూడండి సామర్లకోట వద్ద చాళుక్య భీమేశ్వర ఆలయాన్ని నిర్మించిన వారు ఎవరు? ఆన్సర్ ఇరుమర్తి గండడు. నెక్స్ట్, ఏ చక్రవర్తి హర్షుడి దక్షిణం వైపు పురోగమనాన్ని, చూడండి హర్షుడి దక్షిణం వైపు పురోగమనాన్ని నర్మదా నది వద్ద నిలువరించాడు? చూడండి ఆన్సర్ చూద్దాం ఇక్కడ. ఆన్సర్ రెండో పులకేశి. నెక్స్ట్, అజంతా ఎల్లోరా గుహల్లో ఉన్న వర్ణ చిత్రాలు ఎవరి పాలనా చిత్రకళ అభివృద్ధికి గుర్తింపుగా ఉన్నాయి? చూడండి అజంతా ఎల్లోరా గుహల్లో ఉన్న వర్ణ చిత్రాలు ఎవరి పాలనలో చిత్రకళ అభివృద్ధికి గుర్తింపుగా ఉన్నాయి?
ఆన్సర్ రాష్ట్రకూటులు. నెక్స్ట్, కింది వారిలో ఏ వంశస్థులు, చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న ఇక్కడ చూడండి, కింది వారిలో ఏ వంశస్థులు ప్రసిద్ధిగాంచిన ఎల్లోరా కైలాసనాథుడి ఆలయాన్ని సంరక్షించారు? ఆన్సర్ రాష్ట్రకూటులు. ఇవి ఫ్రెండ్స్ భారతదేశ చరిత్రలో భాగంగా చాళుక్య వంశానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.